யும் మోహన్ బాబు గారు ఒక సీనియర్ సినీ నటుడు ఆయన అయ్యప్ప గురించి అన్నీ తెలిసిన వ్యక్తి అయ్యప్ప మాలద చేసిన వాళ్ళ కుటుంబం కూడా ఈరోజు ఒక అయ్యప్ప స్వామి మాలనున్న వాళ్ళ కుటుంబ సమస్యలు ఎన్నో ఉండొచ్చు ఈరోజు సమాజంలో వాళ్ళు పేరున్న వ్యక్తులై జర్నలిస్టులు వాళ్ళు కవరేజ్ చేయడానికి వాళ్ళ ఇంటి మీద పోతే వాళ్ళ ఇంటి మీద వాళ్ళ పోతే వాళ్ళ అన్నద వాళ్ళ తండ్రి కొడుకులో పంచాయలో ఏదో కవరేజ్ ఎందుకంటే వాళ్ళు ఉన్నతమైన స్థానం ఉన్నారు కనుక కవర్ చేయడానికి జనరల్గా పాత్రికేయులు పోవాల్సిన అవసరం ఉంటుంది పోవడం వాళ్ళు కవర్ చేయడం మంచి మంచిద కవర్ చేసినప్పుడు చెడు కూడా కవర్ చేసే పరిస్థితి వాళ్ళకు ఉంటుంది తల్లి కొడుకుల సమస్యలు కవర్ చేస్తున్నప్పుడు ఏదైతే కవరేజ్కి వెళ్ళిన అయ్యప్ప స్వామి మాలలు ఉన్న అనే వ్యక్తిని కూడా కూడా ఆ స్వామిపై దాడి చేయడము కొట్టడము ఇది చా చాలా దారుణంగా తీవ్రంగా ఖండిస్తున్నాము అయ్యప్ప స్వామి మాల అంటే ఏంటిదో మోహన్ బాబు గారి కుటుంబానికి తెలుసు ఈరోజు సమాజంలో ప్రతి ఒక్కరికి తెలుసు అయ్యప్ప అంటే ఏంటిది అనేది సామాన్య మానవులు ఏమి తెలియని వ్యక్తులు కూడా మాలధారణ ఉన్న వ్యక్తికి సహజంగా గౌరవిస్తారు గౌరవించకపోవడమే కాకుండా ఆయన పై దాడి చేయడం అయితే ఇది చాలా అవమానకరంగా ఉంది ఇట్లాంటి పరిస్థితి అయ్యప్ప ఎందుకంటే అయ్యప్పని అనగానే అందరూ చాలా గౌరవిస్తారు ఎందుకంటే ఒక సిద్ధాంతంగా అయ్యప్పకు ఉన్న కఠినం ఏదైతే ఉందో కఠినంగా ఈ దీక్ష అయితే చేస్తారో ఆ దీక్షలో ఉన్న నియమాలు ఏంటియో అని కూడా మోహన్ బాబు గారికి తెలుసు నువ్వు ఈరోజు అయ్యప్ప మీద చేయి చేసుకోవడం సాక్షాత్ భగవంతుని మీద చేయి చేసుకున్నట్టుగా ఈరోజు మేము గమనిస్తూ ఉన్నాం ఈరోజు మీరు ఆ ఏదైతే అయ్యప్పకు మీరు చేయి చేసుకున్నారో ఆ స్వామికి మీరు సాంశం క్షమాపణ చెప్పడమే కాకుండా అయ్యప్పకు కూడా మీరు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది ఆ మనిషికి చెప్పడం కాదు సాక్షాత్ అయ్యప్పకే మీరు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈరోజు సమాజంలో అయ్యప్ప అంటే ఎంత గౌరవం ఉందనేది ఆ గౌరవానికి ఈరోజు మీరు చేసిన పని చాలా దారుణంగా ఉంది దాన్ని వెంటనే వెనక్కి తీసుకొని జరిగింది తప్పని చెప్పేసి చెప్పుకోక తప్పదు ఎందుకంటే మామూలుగా మాలనున్న పై వ్యక్తి పైన నువ్వు ఈరోజు ఒక ధర్మం ఒక సనాతన ధర్మం ఒక హిందూ ధర్మాన్ని నీవు కించవలసిన విధంగా కనిపిస్తుంది మోహన్ బాబు గారు మీకు తెలుసు సార్ మీకు అన్ని విషయాలు తెలుసు మీరు అయినప్పటికీ కూడా మీ సమస్యలు ఏమంటే మాట్లాడుకొని కవరేజ్ చేసిన వాళ్ళు కవరేజ్ చేయకపోవడం కూడా మా మంచి పద్ధతి కానీ అతని మీద చేసుకోవడము ఎంతవరకు న్యాయం అని చెప్పేసి ఈ రోజు సమాజం అంతా అయ్యప్పలంతా ముక్త కంఠంతో చాలా మార్నింగ్ తెలిసినప్పటి నుంచి కూడా అందరు కూడా అయ్యప్పలు కూడా దీన్ని నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు బాధ వ్యక్తం చేస్తా ఉన్నారు అయ్యప్పని ఒక్కరిని ఒక్కరిని అవమానించిన ఈ రోజు సమాజంలో అయ్యప్పమాలు వేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు అవమానించినట్టుగా ఉంది దీన్ని మీరు వెంటనే బేషరత్గా క్షమాపణ చెప్పి మీరు ఆయన అయ్యప్ప స్వామికి చెప్పి మీరు చప్పని చెప్పడం హండ్రెడ్ పర్సెంట్ గా చెప్తూ మేము స్వాములందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మీరు వెంటనే దీన్ని క్షమాపణ చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి ఏ శరణం అయ్యప్ప నిన్న రాత్రి జరిగిన సంఘటన చాలా బాధాకరంగా చెప్పవచ్చును ఎందుకంటే మోహన్ బాబు గారు ఇంతకుముందు కూడా చాలాసార్లు మాలధారణ వేశారు అదేవిధంగా వాళ్ళ కుమారులు కూడా మాలధారణ చేశారు వాళ్ళ పర్సనల్ గొడవల్లో భాగంగా టీవీ నైన్ రిపోర్టర్ అయినటువంటి రంజిత్ గారు కవరేజ్ కవరేజ్ కోసమని వారి ఇంటికి వెళ్ళడం జరిగింది ఆ కవరేజ్ చేసే రంజిత్ పైన సేమ్ స్పీకర్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని కొట్టడం వల్ల రంజిత్ గారు చిన్న చిన్న గాయాలై హాస్పిటల్ పాల్గొవడం జరిగింది అది అంత రెండో విషయం ఎందుకంటే రంజిత్ గారు పవిత్రమైన మాలలో ఉన్నారు అయ్యప్ప మాలలో ఉన్నారు కాబట్టి ఈరోజు భారతదేశంలో కోట్ల మంది అయ్యప్ప మాల వేస్తున్నారు అందులో భాగంగా మన రంజిత్ గారు కూడా మాలి ఆ ఉన్నటువంటి వ్యక్తిని దూషించడం కానీ దూషిస్తేనే ఎంతో బాధకర అసలుంటి వ్యక్తిని ఒక రాడు తీసుకొని మోహన్ బాబు గారు కొట్టడం చాలా బాధాకరం ఇటువంటి ఈ విషయం మోహన్ బాబు చేసినందుకు అతను మోహన్ బాబు గారు బహిరంగంగా చెప్పాలి లేదంటే మోహన్ బాబు గారిని అరెస్ట్ చేయాలి అరెస్ట్ అరెస్ట్ చేయని చేయలేకపోతే మేము మా మెదక్ జిల్లాలో ఉన్న లేదంటే సంగారెడ్డి జిల్లాలో ఉన్న అయ్యప్ప స్వాములు అందరం రాస్తారో చేసామని నిజంగా నేను బహిరంగంగా చెప్తున్నాము ఎందుకంటే ఇటువంటి సంఘటన ఎక్కడ కూడా జరగదు మళ్ళీ ఇటువంటి ఆయన క్షమాపణ చెప్తే సరిపోదు బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్తే అందరూ సాములు ఏమన్నా కూలు ఉంటారు లేదంటే ఇంకో సినీ యాక్టర్ కొట్టడం లేదంటే రాజకీయ నాయకుడు మాల అనే వ్యక్తికి విలువ లేకుండా పోతుంది ఎందుకంటే ఇప్పుడు మాల వేసిన వ్యక్తి అందరూ దేవునితో సమానం చూస్తారు కాబట్టి అతను మాల వేసాడు కాబట్టి నేను ఫస్ట్ ఆయన దాడి చేయడమే మేము ఖండిస్తున్నాం ఇటువంటిది మోహన్ బాబు గారు బహిరంగ క్షమాపణ చెప్పాను లేని విధంగా మేము రాస్తారా దేశం చెప్పి మా సంగారెడ్డి జిల్లా అయ్యప్ప సంఘం తరఫున మేము కోరుకుంటున్నాం స్వామి చిన్నమయ్యప్ప స్వామి అయ్యప్ప దీక్ష దీక్ష ఉన్నటువంటి రంజిత్ కుమార్ పైన ఒకరిగి కొట్టడం అనేటువంటిది మరి చాలా విచారకరమైన వ్యక్తి మరి ఆస్తి గొడవల విషయంలో మరి ప్రెస్ రిపోర్టర్ పనిచేస్తున్న స్వామి రజస్వామి మరి కవరేజ్ అయిపోవడం అది మామూలు విషయమే కానీ కొట్టడం అనేటువంటిది పెద్ద తమ్మి అది నేరము మరి అలాంటప్పుడు కవరేజ్ జరిగినటువంటి ఆయన గౌరవం ఇంట్లో ఏదైనా ఉంటే చెప్పాలి కానీ కొట్టడం చాలా తమ్ముడు కఠినమైనటువంటి మోడీ శాఖ వారు మరి మోడీ పాటిన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ గతంలో ఇక ముందు ఏ అయ్యప్ప స్వామి సంఘటన జరిగినా కానీ లేదు